గౌరవ పెద్దలు రేమట గ్రామం, మండలం కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లా వారికి సన్మానం జరుగుతుంది.
వెనక్కి.
అదేవిధంగా రేసులో విభాగంలోనే అతిపెద్ద యూట్యూబ్ ఛానల్ అండి. అక్షరాల 4,50,000 మంది దగ్గర సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి ఛానల్ RK Kanna creation అధినేత అయినటువంటి రవికృష్ణ గారు పెబ్బేరు పట్టణ వాస్తుల వారికి యొక్క నాగన్న బ్రదర్స్ గౌరవ పెద్దల చేతుల మీదుగా శ్రీ సన్మానం అని నాగన్న బ్రదర్స్ అని ఒక మంచి గుడ్ will కూడా ఉంది.
పైకి పట్టుకోరా, అట్లా పట్టుకోరా.
వారికి ఒక మంచి పేరు ప్రఖ్యాతలు రావాలనే యొక్క స్వామి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరియు గౌరవ యువకుడు సరికొత్తగా మీడియా రంగంలో అడుగుపెట్టినటువంటి సహోదరులైనటువంటి లంకాల్ మోడల్ శివ గారికి కూడా యొక్క సీరియస్ సన్మానం అని ఒకసారి లంకాల్ మోడల్ శివ గారికి కూడా ప్రత్యేకంగా కమిటీ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, మీ లోకల్ పిల్లోడే ఏదైనా కార్యక్రమం అంటే తెలియజే.
నిజంగా నేను నీ వాయిస్ చూసినప్పుడు ఎవరో పెద్ద మనిషి అని అక్కడిక్కడ చూస్తున్నా, అంటే వాయిస్ డిఫరెంట్ ఉందని. మా స్వామి ఉండి ఏమని అంటే, లేదు తనే ఆడ చేసే స్వామి వాయిస్ అట్లా మాట్లాడేటప్పుడు డిఫరెంట్ గా చేస్తారని చెప్పారు. మంచి యాంకరింగ్ చేస్తున్నందుకు మీకు ఈ రాంపురం మఠం నుంచి మా శివభక్తుడైన గురుస్వామి చిన్న శాలువతోటి సన్మానం చేస్తాడు.
ఓకే.
వచ్చేసారి మా అయ్య కూడా మంచి ప్రైజ్ పెడతాడు, నువ్వు కొంచెం ముందేరా.